ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయము ఏడో వచనం. ఈరోజు కనీసం హండ్రెడ్ పర్సెంట్ రెండు మూడు అన్నా ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళు.
అయినను
ఒకటో కొరింథీ పన్నెండు ఏడు నుంచి పదకొండు వరకు.
అయినను అందరి ప్రయోజనము కొరకు
అయినను అందరి ప్రయోజనము కొరకు, నాకెళ్ళి చూడాలి నాకెళ్ళి చూడాలి, అందరి ప్రయోజనము కొరకు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కొరకు అందరి ప్రయోజనం ఉంటుందంట. ఏమది? నీలో ఉన్న వరం. నాకెళ్ళి చూడాలి, అర్థమైందా? ప్రపంచంలో ఉన్న క్రీస్తు శరీరంలో ప్రతి భాగానికి నీలో ఉన్న వరము అందరికీ ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది నీకు తెలియాలి. నీలో ఉన్న వరము ప్రపంచంలో ఉన్న క్రీస్తు శరీరంలో ప్రతి భాగానికి కూడా ఏమై ఉంటుంది? ప్రయోజనకరమై ఉంటుంది. అవునా కదా? చూడాలి.
అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి
ప్రతి వానికి, చూసారా? ప్రతి వానికి అంటే ఒక్క వ్యక్తిని కూడా దేవుడు మిస్ చేయట్లేదు. ప్రతి వానికి, నాకెళ్ళి చూడాలి, ప్రతి వానికి అంటే ప్రతి ఒక్క బిడ్డలో ఏముంది? వరాలు ఉన్నాయి. ఇవి అందరి ప్రయోజనము కొరకు. చూడు, అందరి ప్రయోజనం.
ప్రయోజనం కొరకు
చూడు, ఒక పాట పాడుతుంటే ఎక్కడెక్కడోళ్ళు చూస్తూ ఉంటారు, ఆత్మతో నింపబడుతూ ఉంటారు. తెలుసా? ఒక వాక్యం ఇక్కడ చెప్తుంటే ఎక్కడెక్కడో అంటే బుద్ధివాక్యం, వాళ్ళ హృదయాలు కదిలింపబడుతూ ఉంటాయి. లైవ్లో మీరు ఇక్కడ ఎంతమంది ఉన్నా బయట ఎంతోమంది చూస్తే ఏ ఒక్కళ్ళు చూసినా కానీ ఇంప్రెస్ అవుతారు. అంటే నీలో ఉన్న వరము వాళ్ళల్లో ఆ ప్రత్యక్షతను బయటికి తీసుకొస్తుంది. చూడండి, అందరి ప్రయోజనము కొరకు. చూసారా? అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి అంటే ప్రతి ఒక్క బిడ్డని ఏ ఒక్క వ్యక్తిని కూడా మిస్ చేయట్లేదు దేవుడు. ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుచున్నది.
అనుగ్రహింపబడుచున్నది.
అంటే ప్రతి ఒక్క బిడ్డలో ఏముంది ఈ రోజున? ఆత్మ ప్రత్యక్షత ఉంది. తద్వారా వచ్చేటువంటి ఆ వరములు ప్రతి ఒక్క బిడ్డలో ఉన్నాయి. ఈ రోజున ఈ వరాలు నీలో ఉన్నాయని నీకు తెలియకపోతే నీకు తెలియకపోతే క్షేమం అనేది ఉండదు, నీ జీవితంలో అభివృద్ధి అనేది ఉండదు, విస్తరణ అనేది. ఇప్పుడు చాలా శ్రద్ధగా వినాలి. చూడు, ప్రతి వానికి, ప్రతి ఒక్క బిడ్డలో ఉంది ఈ రోజున ఈ వరాలు. ఇవన్నీ దేనికంట? అందరి ప్రయోజనము కొరకు. ప్రతి ఒక్క బిడ్డకు ఉపయోగపడతాయంట. ఇది నీలో ఉన్న వరం, ఇది నీకు తెలియాలి.
ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును
ఎలాగనగా చూడి, ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యం,
బుద్ధివాక్యమును మరి ఒకనికి ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును మరి ఒకనికి ఆత్మ వలననే విశ్వాసమును మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు
మరి ఒకనికి జ్ఞానవాక్యము, విశ్వాసమును, స్వస్థపరచు వరము, అద్భుత కార్యములు చేయు శక్తియు,
మరి ఒకనికి ప్రవచన వరమును
ప్రవచనం, ప్రవచించడం. ఇది మరి యెహెజ్కేలు ఏమంటున్నాడు? ఎండిన ఎముకల్ని జీవము కలుగును గాక.
మరి ఒకనికి ఆత్మల వివేచనయు.
మరి ఒకనికి ఆత్మలో గ్రహింపు అనేటువంటి వరం, ఎదుటి వ్యక్తులు ఏముందో తెలుసుకునేటువంటి వరం. ఒకరోజు నేను ఆశ్చర్యంగా ఉంది, ఈ ఈ వరం నాకుంది. నా పక్కనే నుంచొని ఒక అతను కూర్చొని నన్ను తిడుతున్నాడు, మనసులో మనసులో బూతులు తిడుతున్నాడు నా పక్కనే కూర్చొని. ఏందయ్యా ఈడు ఈడు దేవుడు, నువ్వు అంటే ఏసే అంటాడు ఈడు అన్నాడు ఎమ్మెల్యే క్వార్టర్స్లో కూర్చొని. నాకు నిద్ర వస్తుంది. దేవుడు చెప్తుంటే నీ పక్కన ఇతను ఇలా అంటున్నాడు అనగానే ఇటు చూసేటప్పుడు ఇటు చూస్తున్నాడు నాకు వెళ్ళి, ఏందన్నా ఇటు తిరుగుతున్నావు నువ్వు నన్నన్నా, నీకెటు తెలుసు అన్నాడు. నాకు దేవుడు చెబుతున్నాడు అన్న. ఇదేందా విచిత్రంగా ఉంది, ఏంది ఇదే? ఆ నెల్లూరు యాసలో ఆనం వివేకానంద ఏందే అంటాడు చూడు, ఏంది ఇదే అంటున్నాడు. యాసిస్ ఇలానే తిడుతున్నా నిన్ను అన్నాడు. అనగాలి చెప్తున్నప్పుడు ఆశ్చర్యవేస్తుంది. అంటే ఆత్మల వివేచన, ఎదుటి వ్యక్తిలో ఏముందో పైకి చూస్తున్నా లోన్ ఏం తిడతారో కూడా చెప్పవచ్చు. అది అందరిలో ఉంది, ఇది మీకు తెలియట్లేదు, దీన్ని బయటికి రావట్లే. హల్లెలూయా. చూడండి బాగానండి, స్పష్టంగా ఈరోజు స్పష్టంగా చెప్తున్నాడు, ఆత్మల వివేచన, నానా విధమైన భాషలు, భాషలు అర్థము చెప్పు వరము అనుగ్రహింపబడి ఉన్నవి. అయినను ఈ ఆత్మ ఒక్కటే తన చిత్తము చొప్పున ప్రతి వానికి, ఏంటంట, ప్రతి వానికి ప్రత్యేకముగా పంచిచుచు కార్యసాధనము కలుగజేయుచున్నది. అంటే ప్రతి ఒక్క బిడ్డలో ఈ వరాలు పెట్టేశాడు ఎవరు? దేవుడు. ఈ వరాలు పెట్టేసి వాళ్ళలో ఉండి కార్యసిద్ధి కలుగు చేయుచున్నాడు. ఇప్పుడు విశ్వాసం అనే వరం ఉంది నీలో. ఇప్పుడు నువ్వు విశ్వసిస్తే నీకు జరిగిద్ది, ఎదుటి వ్యక్తి కూడా జరిగింది. నువ్వు ప్రవచించే వరం ఉంది, వెలుగు చీకటగును గాక, లేదు లేని వాటిని ఉన్నట్టుగా చెయ్యు దేవుడు, దరిద్రము ఐశ్వర్యమగునుగాక. ఈ ప్రవచనం వరం నీకుంటే అది నీకు ఉపయోగపడిద్ది, ఎదుటి వ్యక్తి కూడా నీకు ఉపయోగపడింది. అర్థమైందా? అందరికీ ప్రతి వానికి పంచి ఇచ్చుచు, అంటే డ్రమ్ము మోసేవాడికి డ్రమ్ము, బిందె మోసేవాడికి బిందె, గిన్నె మోసేవాడికి గిన్నె, చెంబు మోసేవాడికి చెంబు, స్పూను మోసేవాడికి కూడా స్పూను. అంటే ఎవడికి తగ్గట్టు ప్రతి ఒక్క బిడ్డకి ఇచ్చేసి కార్యసిద్ధి కలుగ చేయుచున్నది.
అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి. ఇప్పుడు ఇవన్నీ ఎవరిలో ఉన్నాయి చెప్పాలా? ఈ అసలు ఉన్నాయని తెలుసా? నేను ఆల్రెడీ చాలా రోజులు చాలాసార్లు చెప్పే ఇది, మరి ఎక్కిందో లేదో. ప్రతి హైదరాబాద్ ఫంక్షన్ హాల్ కాండి చెప్తున్నా. రెండోది వేదిక ఫంక్షన్ హాల్ చెప్పా, గోల్డెన్ పార్క్ హోటల్ చెప్పా. ఇది నాలుగో మెసేజ్, ఇది నాలుగోసారి నేను చెప్పడం. మరి మీకు ఎక్కిందో లేదో నాకు తెలియదు. ప్రతి వానికి అందరి ప్రయోజనం కొరకు. ఇప్పుడు జనం అందరు ఈ వరాలు ఎమ్మడబడాలి. అర్థమైందా? రాక్షసుడి ప్రాణం ఎక్కడుందంట? శిలకలో. ఈయన్ని ఎంత టచ్ చేసిన లాభము, అక్కడ పోయి వాడి ఎర్రకెట్టను అబ్బబ్బబ్బా అంటాడు వాడు. అర్థమవుతుందా? అసలు ప్రాబ్లం ఎక్కడుంది నీకు? అసలు నీ ప్రాబ్లం సొల్యూషన్ ఎక్కడుంది? ఇక్కడే ఉంది. డబ్బు కావాలా, వరం కావాలా? చెప్పాలా? వరం కావాలా? ఆశీర్వాదం కావాలా, వరం కావాలా? కేక వచ్చింది అందుకేలే. అంటే చూడండి, ఇప్పుడు నీకు ఏం అర్థమైంది ఇక్కడ? ప్రతి వానికి ఇప్పుడు నీకు నీ జీవితంలో కార్యసిద్ధి కలుగజేసే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. దేని ద్వారా? నీలో పెట్టిన వరము ద్వారా. ఈ వరాన్ని నువ్వు యూటిలైజ్ చేసుకోకపోతే, అర్థమవుతుందా నాన్న? అర్థమవుతుందమ్మా? ఈ వరము నీలో పెట్టి ఈ వరము ద్వారా ఈ వరం నువ్వు వాడుకుంటుంటే నీకు కార్యసిద్ధి కలుగజేస్తాడు. అట్ the same time ఎదుటి వ్యక్తికి కూడా కలుగజేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగా. తద్వారా ఏమవుతుంది? క్షేమము, అభివృద్ధి, మూడోది విస్తరణ. ఈ మూడు కలగాలంటే నీలో ఉన్న వరమే. ఇప్పుడు డబ్బులు లేవు, ఇటు కూర్చొని ఉంటావా? ప్రవచిస్తావా? ఇస్తున్నాం డబ్బులు వచ్చునుగా. కానీ ఆ వరము నీలో లేదు కాబట్టే నువ్వు ప్రవచించట్లా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ప్రతిదీ కూడా విశ్వాసం ద్వారా కార్యాలు జరుగుతాయి. విశ్వాసం అనే వరము నీలో ఉంటే ఆటోమేటిక్గా ఏమైపోద్ది? ఆ వరము నీకు ఉపయోగపడుద్ది, ఎదుటి వ్యక్తికి కూడా ఉపయోగపడుద్ది. విన్నారా? వెలుగు కలుగును గాక. నన్ను ఎప్పుడైతే ఇండియా అంతా వెలుగు కలుగును గాక అంటే నీకు తెలియకుండా నీలో ఉన్న వరము ప్రజలందరి మీద వెలుగు రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ సత్యం నీకు తెలియక ఈ దీని ద్వారా నీకేమొస్తుంది? క్షేమము, అభివృద్ధి, మూడోదేంటి? విస్తరణ. అసలు ఈ మూడు ఈ ఇట్లా లింకు పెట్టినప్పుడు దేవుడు దీన్ని నీకు అర్థం కాక, ఒక అవగాహన లేక, ఒక గుర్తింపు లేక, ఒక గ్రహింపు లేక సొంత జ్ఞానంతో పోతూ ఉంటారు. రాత్రి అదే దేవుడు చెప్తున్నాడు, ఎట్లా పడితే అట్ట పోవద్దు, అసలు మీకు మర్మము తెలియాలి. చూడండి, ఏ సంఘంలోకి వెళ్ళినా మీటింగ్స్కి వెళ్తే కూడా ఎంతమంది కప్పులు అంటే మొత్తం లేచి కూర్చుంటున్నారు, ఒక్కళ్ళు కూడా లేరు. నిన్న ఒక లైవ్ చూస్తున్నా ఓ మీటింగ్లో, ఎంతమంది కూర్చుంటే మొత్తం లేచి కూర్చున్నారు.
మొత్తం లేచి నుంచున్నారు. రోగాలు ఎంతమంది మొత్తం లేచి నుంచున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం వాడుకోవట్లేదు? స్వస్థత వరం. అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి, అంటే ఒక్కళ్ళని కూడా మిస్ చేయట్లా, అందరికీ ఆత్మ ప్రత్యక్షత ఇచ్చి కొంతమందికి బుద్ధి వాక్యము. చూడండి, మనిషి జీవితాన్ని మార్చేది ఏంటి? వాక్యము. వాక్యము వెల్లడి అగుడుతున్న వెలుగు కలును, తెలివి లేని వారికి తెలివి. ఇప్పుడు ఆయన వాక్కును పంపించి వారిని బాగు చేయి, ఆయన వాక్కును పంపించి కుంటలో ఉన్న వారిని బయటికి తీస్తాడు. వాక్యము బహువేగముగా పరిగెత్తద్ది. అదే బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము. అంతేకాకుండా ఈ రెండు వాక్యాలు ఒక్కొక్క మనిషికి ఉపయోగపడతాయి. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవి నిన్ను జీవింపజేసేది వాక్యం. అంటే ఈ వరం ఎక్కడుంది? ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది. కొంతమంది ఒక్కటన్న ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వాళ్ళలో ఒక్కటన్న ఉంటుంది. లేకపోతే కొంతమందికి రెండు ఉంటాయి, కొంతమందికి తొమ్మిది కూడా ఉంటాయి, తొమ్మిది కూడా ఉంటాయి. ఇది తెలియకపోతే, నువ్వు ఈ వరాన్ని వాడుకోకపోతే, వాక్యము వెల్లడగుతో వెలుగు, తెలివి లేని వారికి ఏమొస్తుంది? ఇప్పుడు ఈ వాక్యాన్ని నువ్వు వాడుకోకపోతే తెలివి వస్తుంది ఎదుటి వ్యక్తికి? రాదు. వాక్యము ఖడ్గము నరికేస్తుంది, దీన్ని వాడుకోకపోతే వాక్యము అగ్ని కాల్చేస్తుంది. వాక్యము సుత్తి వంటిది, ఇది రాళ్ళను ఏం చేస్తుంది? బద్దలు చేస్తుంది. విన్నారా? ఈ వాక్యం అనే జ్ఞానం నీకు బుద్ధివాక్యం అనేటువంటి వరం నీలో పెట్టి, లేకపోతే జ్ఞానవాక్యం అనేటువంటి వరం నీలో పెట్టి, అది నువ్వు యూటిలైజ్ చేసుకోకపోతే, అది ఉందన్న సంగతి కూడా నీకు తెలియకపోతే, ఈ వరము అది ఉందని ఒకళ్ళు ఉన్నా దాన్ని యూటిలైజ్ చేసుకోకపోతే నీకు క్షేమము, అభివృద్ధి, విస్తరణతో పాటు ఎదుటి వ్యక్తికి కూడా ఏమవుతుంది? క్షేమము, అభివృద్ధి, విస్తరణ ఆగిపోద్ది. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ప్లీజ్ వినండి చక్క ఫస్ట్. ఇప్పుడు ఈ వరాలు అందరూ ఇప్పుడు అడగాల వద్దా? ఎన్ని వరాలు నాలో పెట్టావు నీకు? ఇప్పుడు పాస్టర్స్ కాన్ఫరెన్స్కి వెళ్తే నెక్స్ట్ మంత్ మళ్ళీ ఎనిమిది ఎనిమిది తొమ్మిది పది వాళ్ళు నిన్న పోయిన నెలలో వేరే పాస్టర్స్ని ఒకరిని పిలిస్తే మాకు ఆయన వద్దు, ఆయనే పిలవండి అంటున్నారంట. ఆయనే ఇప్పుడు మళ్ళీ ఫోన్ వచ్చింది, అయ్యా మిమ్మల్ని రమ్మన్నారు. అక్కడ నిన్న వాళ్ళ ఒక పాస్టర్ బాగా అయ్యా కళ్ళు తిరుగుతున్నాయా అయ్యా అయ్యా అంటున్నాడు. వెంటనే ఫైర్ రిలీజ్ చేశా, మొత్తం తగలబడి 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 కింద పడిపోయాడంట. పోయి పోత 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 అంటున్నాడంట. అని ఏందో అన్నాడయ్యా, అయిపోయింది. కట్ చేసి వెంటనే సార్ ఫ్రీ అయిపోయింది సార్ బాడీ. ఏముంది ఏముంది? Release the fire in the mighty name of Christ. నా ముందు దేవుడు అభిషేకం తూకున్న ప్రవచన వరము, రెండోది దర్శన వరం ఉంది.
ఇప్పుడు ఈ వరము ఏం చేస్తుంది మనకి? ప్రజలను తీసుకొస్తుంది. ఈ వరం ఏం చేస్తుంది మనకి? డబ్బు ఇస్తుంది. ఏనా అర్థమవుతుందా? ఇప్పుడు ఇది నీకు ఉందని తెలియాలా వద్దా? నేను చాలా సంఘాల్లో ఈ మర్మాలు తెలియక డబ్ల్యూ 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 దావారు ఆశీర్వదించారు. ఏందిరా ఆశీర్వదించేది? ప్రతి వారం నీలో పెట్టా, ప్రతి వరం నీలోనే ప్రవచించు. చీకట వెలుగు కలుగును గాక, దరిద్రమా ఐశ్వర్యం వచ్చును గాక. వింటున్నారా? రాతి హృదయాల యేసుక్రీస్తునామములో మాంస హృదయాలుగా మార్చబడును గాక. నా మార్గ అడ్డుగోడలోనే ఆ మార్గము సరళమగును గాక. ప్రాబ్లం ఎక్కడుంది ఇప్పుడు? ఈ మర్మం నీకు తెలియక. చూసారా? చూద్దాం ఇక్కడ స్పష్టంగా ఏం చెప్తున్నాడు. ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. అంటే ప్రతి వానిలో ఏమున్నాయి ఇప్పుడు? ఆత్మ ప్రత్యక్షత ద్వారా ఇచ్చిన వరములు ఉన్నాయి. అసలు ఎన్ని వరాలు నీలో ఉన్నాయో నీకు తెలియకపోతే, ఈ వరాలు నీలోనే నీకు తెలియకపోతే నీకు ఒకటి ఏం మిస్ అవుతున్నావు? క్షేమం మిస్ అవుతున్నావు. రెండోది ఏమైపోతుంది? అభివృద్ధి మిస్ అవుతుంది. మూడోది ఏమైపోతుంది? విస్తరణ అనేది. అసలు వీటి కోసం ప్రయత్నం చేయకపోతే, వీటి విషయంలో ఆపేక్షించకపోతే, వీటి విషయంలో నువ్వు ఆసక్తి కలిగి లేకపోతే, అందుకే దైవిక జ్ఞానం ఆయన మీతో చెప్పునది చేయుడి. నా ప్రజలు జ్ఞానము లేక జ్ఞానము లేక నా ప్రజలు చూడు, సొంత ప్రయత్నం. దయచేసి వినండి, దైవిక జ్ఞానము గనక మనకులో లేకపోతే, పరిశుద్ధాత్మ నడిపింపు గనక నీలో లేకపోతే ఏ ఆశీర్వాదం నువ్వు పొందుకోలేవు. ఏ ఆశీర్వాదం కూడా నీవు పొందుకోలేవు.